స్వామి శరణం, అయ్యప్ప శరణం,
స్వామి శరణం, అయ్యప్ప మాల, స్వామి మాల,
అయ్యప్ప మాల,
శరణమయ్యప్ప.
ఎవరిని చూడ, ఎవరిని చూడ, స్వామిని చూస్తే కరుణించప్ప, కాపాడప్ప, స్వామియే అయ్యప్పో స్వామి శరణం, అయ్యప్ప శరణం, దేవన్ శరణం, స్వామి శరణం, మూడు చుట్టూ తిరుగు, స్వామియే అయ్యప్పో తల ఎత్తు పైకే అక్క.
స్వామిని చూడ, స్వామిని చూడ, మోక్షం వస్తు, అయ్యప్ప, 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 స్వామియే, అయ్యప్ప శరణం, స్వామి శరణం, దేవి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప, స్వామి. స్వామి అయ్యప్ప స్వామి మాల స్వామి.
ఎనికి ఎనికి తిరుగో, ఎనికి ఎనికి.
పడుకోబోయి తిప్పుకోలేదు రౌండ్ రా.
స్వామియే అయ్యప్పో.
స్వామి.
హలో హాయ్ అండి, welcome back to my channel Lakshith Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. So నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ మీరు మిస్ కాకుండా అయితే చూడొచ్చు. సో ఇవాళ వ్లాగ్ ఏంటో మీకు thumbnail చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా. మా స్వాములందరూ ఇవాళ irumudi కట్టుకొని శబరిమల అయితే బయలుదేరబోతున్నారు. మా సైడ్ irumudi అనేది ఎలా కడతారు అండ్ ఎక్కడ కడతారు, irumudi కట్టే ముందు ఇంట్లో ఏమేం చేస్తాము అంతా కూడా ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మా సైడ్ irumudi అనేది ఒక గుళ్ళో కడతారండి. సో అలా గుళ్ళో కట్టించుకోవడానికి ముందు ఇంట్లో ఇలా పడి అనేది వేసుకుంటాము. పడి అంటే ఏం లేదు, ఇలా ఒక పెద్ద అరిటాకు తీసుకొని అందులో దానిపైన పసుపు కుంకుమ అంతా వేసేసి తమలపాకుల్ని పద్దెనిమిది మెట్లలాగా అయితే అరేంజ్ చేసుకోవాలి. అలా అరేంజ్ చేసుకొని వాటిపైన అంటిపండు అని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఆ అంటిపండు ముక్కల పైన మనం కర్పూరాన్ని అయితే వెలిగించుకుంటాము. సో అందుకని అలా పెడతారు. అలా అంతా అరేంజ్ చేసిన తర్వాత లాస్ట్లో కింద మూడు తమలపాకుల్ని సపరేట్గా పెట్టేసి వాటిపైన కూడా అలా అంటిపండ్లు పెట్టి వాటిపైన కూడా కర్పూరాలను అయితే వెలిగిస్తారు. ఇలా ఇలా ఎప్పుడు చేస్తారంటే ఫస్ట్ టైం మాల వేసుకొని వెళ్తారు కదా శబరిమల, అలా వెళ్ళేటప్పుడు అయితే ఇలా ఇంట్లో పడి అనేది వేసుకొని వెళ్తారంట. మాకు తెలియదండి, ఆయన మా బావ వాళ్ళ ఫ్రెండు ఆ స్వామి కూడా మాల వేశారు. సో ఆయనే మాకు ఇదంతా చెప్పి చేపించారు ఇంట్లో అంతాను. ఇలా అంతా అరేంజ్ చేసేసి తర్వాత శరణాలు అన్నీ చదువుకొని ఇక్కడ మా మామయ్య అయితే కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. మా మామయ్య కూడా మాల వేశారండి. సో అందుకని చెప్పేసి ఇంటికి వచ్చి మా వాళ్ళందరూ శబరిమల అయితే వెళ్తూ ఉన్నారు irumudi కట్టుకొని.
ఇక్కడ కొబ్బరికాయ అనేది కొట్టేసి ఇంకా కర్పూర జ్యోతులను అయితే వెలిగిస్తూ వస్తారు. ఇలా కర్పూర జ్యోతుల్ని వెలిగించేటప్పుడు ఈ పాట అయితే పాడుతూ వెలిగిస్తారండి. మీరు కూడా ఎలా పాడతారో మీరు కూడా అయితే ఈ పాటనైతే వినండి.
పాడే శరణ పునయ్యప్ప పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
శరణ పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యన పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
రెండాం పాడే శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప అయ్యన పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
మూడాం పాడే శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప అయ్యన పొన్నయ్యప్ప.
ఇలా పాడుతూ ఒక్కొక్క కర్పూర జ్యోతిని అయితే వెలిగిస్తూ వస్తారు. అంటే ఫస్ట్ వెలిగించినప్పుడు ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప అనుకుంటూ ఇలా ఒక్కొక్కటి. అండ్ సెకండ్ వన్ వెలిగించినప్పుడు రెండవ మెట్టు, థర్డ్ వన్ వెలిగించినప్పుడు మూడవ మెట్టు అనుకుంటూ అలా మొత్తం అన్ని కర్పూర జ్యోతుల్ని పద్దెనిమిది అన్నీ వెలిగించేస్తారండి. ఇది ఇదైతే చూడ్డానికైతే చాలా బాగుంది. అలా వెలిగించేసి ఇంట్లో లైట్లన్నీ ఆఫ్ చేసేసారు. ఆ జ్యోతులు వెలుగులు అయ్యప్ప స్వామి అయితే వెలుగుతూ కనిపించారండి. మాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మేము ఇంతవరకు ఎప్పుడు ఇలా ఎప్పుడు అయ్యప్ప మాల అనేది వేయలేదు. ఫస్ట్ టైం అయితే వేశారు మా వాళ్ళంతాను. సో ఇలా చూడడం చాలా బాగా అనిపించేసింది. అక్కడ అన్ని కర్పూర జ్యోతులన్నీ వెలిగి వెలిగించేసిన తర్వాత ఇక్కడ మా ముగ్గురు స్వాములు కూడా కొబ్బరికాయ అనేది కొట్టేస్తున్నారు చూడండి. ఫస్ట్ మా మామయ్య కొట్టేసి అలా వెలిగించేశారు. తర్వాత మా ముగ్గురు స్వాములు కూడా కొట్టి కొబ్బరికాయ అనేది కొట్టేసి ఇంకా అయితే గుడికి అయితే బయలుదేరిపోయాము. ఇలా తీసుకెళ్తారండి. అంటే ఆ మనిషి వెనక్కి తిరిగి వెళ్ళకూడదు, అలా బ్యాక్ వెనక్కి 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 వెళ్ళిపోయి మళ్ళీ ఇంట్లోకి రాకూడదండి. అలాగే బయట కొబ్బరికాయ అనేది కొట్టేసుకొని ఇంకా అట్లే డైరెక్ట్గా టెంపుల్కి బయలుదేరి టెంపుల్లో irumudi కట్టుకొని అండ్ గుడికి శబరిమల అయితే వెళ్ళిపోతారు. సో చూసారా, ఇలా అందరూ మా స్వాములందరూ వచ్చేసి వరుసగా ఇలా నిలబడుకున్నారు. సో ఇప్పుడు మేము వాళ్ళందరికీ కాళ్ళు అనేది కడిగి పసుపుతో పసుపు పూసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తున్నాము. అంటే ఇప్పుడు నలుగురు స్వాములు కదా, నేను మా ఆయనకి, మా హస్బెండ్కి అండ్ మా అక్క వాళ్ళు, మా బావ వాళ్ళకి, మా అత్తమ్మ, మా మావయ్యకి, అలా ఎవరు వాళ్ళ వాళ్ళ హస్బెండ్లకి వాళ్ళైతే కాళ్ళు కడిగేసి పసుపు కుంకాలతో బొట్లు అయితే పెట్టేశారు. అండ్ ఇలా ఫస్ట్ టైము అయి అదే శబరిమల వెళ్ళేటప్పుడు ఇలా తులసి మాల అనేది మెడలో వేసుకొని వెళ్తారంటండి కన్యస్వాములు. ఇలా ఎందుకో నాకు కూడా తెలియదు.
ఇలా వేసుకొని వెళ్ళాలని అయితే తెలుసు, ఎందుకని కారణాలు అయితే తెలియదు. సో ఇక్కడ కాళ్ళు కడిగేసి పసుపు పెట్టేసుకొని వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాము. అలా వాళ్ళ దగ్గర మేము బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత మా స్వాములు వాళ్ళ అమ్మా నాన్న దగ్గర అయితే బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. ఇలా కొబ్బరికాయ అనేది అలా చూసారా, ఇలా దిష్టి తీసేసి ఇంటికి దిష్టి తీసేసి ఆ కొబ్బరికాయని అయితే పగలగొట్టేసేసి ఇంకా మళ్ళీ తిరిగి ఇంట్లోకి అయితే రాకూడదండి, అలాగే వెళ్ళిపోవాలి. ఇలా కొట్టేసి అందరూ పెద్దవాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకొని వెళ్ళిపోయారు. మామూలుగా స్వాములు అందరి దగ్గర మనం బ్లెస్సింగ్స్ తీసుకుంటాం కదా, కానీ స్వాములు స్వాములు మాత్రం వాళ్ళకంటే పెద్దవాళ్ళు అంటే మా అత్తమ్మ వాళ్ళు ఉంటారు కదా, మా అత్తమ్మ వాళ్ళ దగ్గర వీళ్ళు బ్లెస్సింగ్స్ తీసుకొని అయితే వెళ్ళారు. సో అలా వెళ్ళిపోయే ముందర ఇక్కడ వచ్చేసి గంగమ్మ తల్లి మా గ్రామ దేవత అండి. కాశీకి వెళ్ళినా గంగను మొక్కి వెళ్ళమంటారు కదండి పెద్దలు. అలా మనం ఎక్కడన్నా దూర ప్రయాణాలు చేసేటప్పుడు మనం మన గ్రామ దేవతకు చెప్పి వెళ్తే ఆ తల్లి మనం తోడు మన తోడుగా ఉండి మనల్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకొస్తుందంటండి. నేను ఎవరో చెప్తే విన్నాను, అమ్మ మేము దూర ప్రయాణం వెళ్తున్నాము, మమ్మల్ని చల్లగా ఇంటికి చేర్చు తల్లి అని ఆ తల్లిని మొక్కుకొని వెళ్తే ఆ తల్లి క్షేమంగా ఏ ఆపద లేకుండా మనల్ని ఇంటికైతే చేరుస్తుందంటండి. ఇక్కడ మా స్వాములు కూడా అలా గ్రామ దేవత గంగమ్మ దగ్గర అండ్ ఊర్లో రామాలయం ఉంటే రామాలయంలోనూ కొబ్బరికాయ అనేది కొట్టుకొని ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరారు. సో శివాలయం టెంపుల్లో అయితే irumudi అనేది కడతారా కట్టుకోబోతున్నారండి మా స్వాములు. ఇక్కడ మాకు దగ్గరలోనే గుండ్లూరు శివాలయం అనేది ఉంది. ఎవరైనా రాజంపేట కానీ నందలూరు వాళ్ళు కానీ ఈ వీడియోని చూస్తే వాళ్ళకైతే తెలుస్తుందండి ఈ గుడి గురించి. గుండ్లూరు శివాలయము ఏటి గట్టున ఉంటుందండి. చూడ్డానికి చాలా బాగుంటుంది ఈ గుడి. ఈ గుడిలో ఒక ప్రత్యేకత కూడా ఉందండి. ఎందుకంటే ఏంటంటారా, మామూలుగా శివ ఆ పరమశివుడు శ్మశానవాసి అంటారు కదండి, దానికి ప్రతీకగానే ఈ గుడి పక్కనే ఒక శ్మశానం అయితే ఉందండి. ఆ శ్మశానం పక్కనే ఈ శివాలయం అనేది ఉంటుంది. అంటే ఆ పరమశివుడు పంచభూతాలకు అధిపతి కదా, అందుకే ఇలా ఉంటారని అయితే నా అదే చెప్తూ ఉంటారు కదా. ఈ గుడిలో మొత్తం కాలభైరవుడు, నవగ్రహాలు అండ్ ఆంజనేయ స్వామి, వినాయక స్వామి, ఇంకా ఆ పరమశివుడు, అమ్మవారు అయితే కొలువై ఉంటారండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఈయనే కాలభైరవుడు. కాలభైరవుడు ఎప్పుడు శివాలయ కాశీకి రక్షగా అండ్ శివాలయానికి ఎప్పుడు రక్షగా ఉంటాడు కదా. సో అలా అలా అండి.
అందుకే ఫ్రెండ్స్.
ఇక్కడ వచ్చేసాం మేము గుడికైతేను. ఇంకా ఇంకా ఇక్కడే irumudi అనేది కట్టుకొని ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడి నుంచి ఇంకా శబరిమల అయితే బయలుదేరుతారు మా స్వాములంతాను. యాక్చువల్లీ పొద్దున్నే అయితే వెళ్ళిపోదాం అనుకున్నారు, బట్ ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకొని గుడికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. అండ్ ఏడు మందికి కదా irumudi కట్టేది. సో అంతా అయిపోయి కంప్లీట్ అయిపోయి వాళ్ళు బయలుదేరిపోయేటప్పటికి లెవెన్ అయిపోయిందండి.
సో ఇక్కడ వచ్చేసినారు. గుడికి వచ్చేసిన తర్వాత ఇంకా irumudi కోసం అంతా ప్రిపేర్ అయితే చేసుకున్నారు. ముందుగా కింద ఒక టవల్ని అయితే పరిచేసి అక్కడ వినాయక స్వామి, సుబ్రహ్మణ్యం స్వామి అండ్ ayyappa swamy ముగ్గురు కలిసి ఉండే చిత్రపటాన్ని అయితే పెట్టుకొని దానికి పసుపు కుంకాలతో బొట్లు అయితే పెట్టేసుకున్నారు. తర్వాత గుళ్ళో ayyappa swamy పటం అనేది ఒకటి ఉంటే అది కూడా తెచ్చి దానికి కూడా బొట్లు అనేది పెట్టేసి పూలు అన్నీ పెట్టేసుకొని రెడీ చేసుకుంటా ఉన్నారండి. ఇంకొక పక్క కొబ్బరికాయల్లో నేతి అదే నెయ్యి నింపుకొని వెళ్తారు కదా, సో ఆ కొబ్బరికాయల్లోని నీళ్ళన్నీ తీసేస్తున్నారు. ఈయన గురుస్వామి ఆయనేనండి మా స్వాములకి ఈరోజు irumudi కట్టబోయేది. సో ఈ స్వామి ఈ కొబ్బరికాయల్లో నీళ్ళన్నీ తీసేసి అంతా రెడీ రెడీ చేస్తూ ఉన్నారు మొత్తమును. ఇక్కడ పసుపు గణపతిని అయితే ఫస్ట్ పసుపు గణపతిని చేసేసుకొని పసుపు గణపతిని అయితే పెట్టేసుకొని తర్వాత ఇంకా దీపాలు అన్నీ పెట్టేసుకున్న తర్వాత irumudi కారేక్రమము అనేది అయితే మొదలు పెట్టేశారు. ఇక్కడ irumudi అంటే రెండు ముళ్ళు కదండి, అంటే రెండు రెండుగా అయితే కట్టుకొని వెళ్తారంట. మాకు కూడా పెద్దగా ఐడియా తెలీదండి ఈ irumudi గురించి. ఏమన్నా నేను ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కూడాను మా స్వాములు కూడా ఇలాగే ఇది ఫస్ట్ టైం ఇలా వెళ్తూ ఉన్నారు. సో అందుకని చెప్పేసి నేను అక్కడ వీడియోలో ఉండేది మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, కానీ డీటెయిల్గా అయితే ఇంకా నాకు పూర్తిగా తెలీదు. చూసారా, అంతా రెడీ చేసేసుకొని అక్కడ బియ్యం పోసుకున్నారు కదా, ఆ బియ్యాన్ని అయితే కొంత కొంత అదే అందరూ తలా కొంచెం కొంచెం అయితే వాళ్ళు irumudi కట్టుకునేటప్పుడు ఆ జోల్లో అయితే వేస్తారండి. అదైతే ఆ స్వామికి చెందుతాయంట ఆ బియ్యం అంతా కూడాను. సో ఫస్ట్ అన్నీ అరేంజ్ చేసుకొని కొద్దిసేపు ఇక్కడ మళ్ళీ శరణాలన్నీ చదువుకున్నారు. కొంచెం సేపు ayyappa స్వామిది అదే స్మరించుకుంటూ భజన లాగా అయితే చేసేసుకొని ఫస్ట్ అయితే కన్యాస్వామికి అయితే irumudi కట్టారండి. ఈ అబ్బాయి అక్కడ కూర్చోన్నాడు కదా, మా తమ్ముడు అబ్బాయి సాయి. ఆ అబ్బాయి అయితే ఇంకా మ్యారేజ్ కాలేదు. అందరూ కన్యాస్వాములే అండి. మా స్వాములు కూడా ఇదే ఫస్ట్ టైం వేస్తూ ఉన్నారు. కానీ ఆ స్వామి అయితే ఇంకా మ్యారేజ్ కాలేదు. సో కన్యాస్వామి కాబట్టి ఫస్ట్ అయితే కన్యాస్వామికి కట్టాలంటండి irumudi. సో అందుకని చెప్పేసి ఫస్ట్ కన్యాస్వామికి అయితే కట్టేశారు. irumudi కట్టడానికి అయితే స్టార్ట్ చేశారు. అదో ఇప్పుడు అక్కడ కూర్చున్నాడు కదా ఎదురుగా అబ్బాయే. ఫస్ట్ అయితే మనము ఈ irumudi కట్టేటప్పుడు అయితే మామూలుగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు అంటే అమ్మాయి సైడ్ అమ్మా నాన్న ఉంటారు కదా. ఇప్పుడు మా హస్బెండ్ మాల వేసుకొని irumudi కట్టుకుంటున్నారు కదా, సో మా అమ్మ వాళ్ళు ఆ irumudiకి సంబంధించిన సామాన్లు పూజా సామాగ్రి అయితే తీసుకురావాలి. అంటే ఒక పూలదండ, ఒక టవాలు, వాళ్ళకి ఒక దుప్పటి అండ్ ఫ్రూట్స్ అవన్నీ దానికి సంబంధించినటువన్నీ అయితే తీసుకురావాలండి. సో అలా ఇక్కడ అబ్బాయికి పూలదండ అనేది వేసేసారు. అలా వేసిన తర్వాత ఇంకా ఇక్కడ అన్నీ అరేంజ్ చేస్తున్నాడు చూసారా. ఈయన గురుస్వామి. ఫస్ట్ ఈ దేంట్లో పసుపు దారంతో ఒక రక్ష అనేది కట్టార కట్టాడండి. ఇలా ఎందుకు కడతారో నాకు కూడా తెలియదు. జనరల్గా జనరల్గా కన్యాస్వాములకి ఇలా కడతారో లేకుంటే అందరికీ కడతారో కూడా నాకైతే తెలియదండి. ఆ తర్వాత రెండు తమలపాకులు, అందులో వక్కలు అండ్ ఒక నిమ్మకాయ అయితే పెట్టేసేసి దానిపైన కొబ్బరికాయ అయితే పెట్టాడు. ఆ కొబ్బరికాయలోనే ఇప్పుడు నెయ్యిని అనేది నింపుతారండి. నేతి కొబ్బరికాయ అంటే అయ్యప్ప స్వామికి చాలా ఇష్టం అంట. సో అందుకని చెప్పేసి నేతి కొబ్బరికాయనైతే ఇక్కడ అదే చేస్తూ ఉన్నారు. అలా ఆ అబ్బాయి దగ్గరే నెయ్యి అనేది పోపిస్తారు చూడండి. మామూలుగా అయ్యప్ప స్వామి మాలికాపురం అమ్మవారికి ఒక వరం అదే ఒక వరం అయితే ఇచ్చారంటండి. ఆయన కొండకి కన్యాస్వాములు ఎప్పుడు రాకుండా ఉంటారో అప్పుడు ఆమెను పెళ్లి చేసుకుంటానని అయితే చెప్పారంట. సో కన్యా అలా ఎప్పుడు కన్యాస్వాములు అయితే వెళ్ళకుండా అయితే ఉండరు కదా కొండకి. సో అందుకని చెప్పేసి కన్యాస్వాములుగా మాల వేసుకున్న వాళ్ళకైతే కొంచెం ఎక్కువ జాగ్రత్తలు అయితే చెప్తూ ఉంటారు. ఒంటరిగా వెళ్ళకూడదు, ఒంటరిగా ఉండకూడదు, ఒంటరిగా పడుకోకూడదు అని చెప్పి. ఎందుకో తెలియదండి. అలా ఉంటే ఆ అమ్మవారు ఏదో కొంచెం ఏదో చే ఏదో చేస్తారంట. అందుకని చెప్పేసి ఒంటరిగా అయితే ఉండనివ్వరు. ఇక్కడ చూసారా, అందులో నెయ్యిని అనేది నింపుతున్నారు. ఫుల్గా దానికి నెయ్యి అనేది నింపేసి దాన్ని ఆ నెయ్యి అనేది బయటికి రాకుండా అదే మైదా పిండితోనో దేంతోనో బాగా సీల్ చేసేసి ఇంకా కొబ్బరికాయకి గంధము, విభూది, కుంకుమలతో కుంకుమలతో బొట్లు అయితే పెట్టేస్తారండి కంప్లీట్గాను. ఏదో చూసారా, అలా పెట్టేసిన తర్వాత అది దాన్ని ఒక ఒక సైడు అంటే ఇరుముళ్ళో దానికి రెండు భాగాలుగా ఉంటాయి కదా. సో ఒక భాగంలో ఈ ఈ నేతి కొబ్బరికాయ, ఆ తమలపాకులు, నిమ్మకాయని అండ్ ఇంకా అందరి దగ్గర తలా కొన్ని కొన్ని బియ్యాన్ని అయితే పోపిస్తారండి. అలా పోసిన బియ్యము ఆ స్వామికి చెందుతాయంట. అంటే అందులో ఓన్లీ బియ్యంతోనే కాకుండా కొంచెం డబ్బులనైతే యాడ్ చేసి అయితే పోస్ వేస్తారు అందరూను. అలా ఆ డబ్బులు ఆ బియ్యం అంతా ఆ స్వామికి చెందుతుందని చెప్పేసి ఎవరికి తోచినంత వాళ్ళైతే ఆ ఇరుముళ్ళు అయితే వేస్తారండి. సో ఇక్కడ చూసారా, ఆ కొబ్బరికాయ అంతా పెట్టేసిన తర్వాత ఇంకా అందరి దగ్గర కొంచెం కొంచెం బియ్యం అయితే పోపిస్తారు చూడండి. అలా పోపిచ్చేసి తర్వాత ఇంకొక ముడిలో మాలికాపురం అమ్మవారికి అయితే ఇంకొక irumudi అయితే కడతారు. ఆ అమ్మవారికి irumudi కట్టేటప్పుడు ఎట్లా అంటే ఒక బ్లౌజ్ పీసు, అందులో కూడా ఒక కొబ్బరికాయ అండ్ ఇంకా పసుపు, కుంకుమ, ఇంకా ఏంటో కొన్ని కొంచెం పూజ సామాగ్రి అవంతా వేసి అది రెండో ముడిలో కడతారు. అదంతా ఆమెకు చెందుతుందంటండి. సో ఇలా రెండు ముళ్ళు కట్టేసుకొని ఇంకా నెత్తిన పెట్టుకొని అయితే శబరిమల అయితే వెళ్తారు. ఇక్కడైతే చూసారా, అందరి దగ్గర బియ్యం అనేది వేపిచ్చేసుకొని ఇంకా ముడి అయితే వేసేసి దానికి కూడా గంధము కుంకుమలతో అయితే బొట్లు పెట్టేస్తున్నాడు ఈయన. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పాలండి, ఏంటంటే కన్యాస్వాములుగా వెళ్ళే వాళ్ళు ఒక నల్ల దారానికి బాణం గుర్తు అంటే కన్యాస్వామికి బాణం గుర్తు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క స్వామి అంటారండి. ఫస్ట్ సంవత్సరం కన్యాస్వామి, రెండు కత్తి స్వామి, మూడు అలా ఏదో రకరకాల పేర్లతో పిలుస్తారు కదా. అలా ఫస్ట్ టైము కన్యాస్వామిలకు గుర్తు వచ్చేసి బాణం గుర్తు అండి. అలా బాణం గుర్తుతో నల్లదారానికి నల్లదారం మెడలో ఒకటి కట్టుకొని అయితే వెళ్తారు. ఇలా ఎందుకు కట్టుకొని వెళ్తారంటే ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజు ఏమో తెలియదు, ఆ మాలికాపురం అమ్మవారు వచ్చేసి తాళమేళాలతో అయ్యప్ప స్వామి దగ్గరికి వస్తుందంటండి పెళ్లి చేసుకోమని అడగడానికి. ఆ స్వామి కన్యాస్వాములు రాని రోజు పెళ్లి చేసుకుంటానని ఆమెకైతే చెప్పుంటాడు. సో కన్యాస్వాములు వచ్చారా లేదా చూడ్డానికైతే ఆమె అలా వస్తుందంట అండి. అలా వచ్చినప్పుడు ఈ బాణం గుర్తులన్నీ ఎక్కువ ఇవన్నీ తీసేసి వాళ్ళు ఇక్కడి నుంచి కట్టుకోబోయినటువన్నీ తీసేసి అక్కడ వేసేసి వస్తారంట. సో ఈ బాణం గుర్తులన్నీ చూసి మళ్ళీ వెనుదిరిగి వెళ్ళిపోతుందంట. అందుకు ఆనవాయితీగా ఇలా బాణం గుర్తునైతే మెడలో వేసుకొని అయితే కన్యాస్వాములు వెళ్తారు. చూసారా, irumudi అనేది కట్టేసి కట్టేశాడు ఈయన. అది ఓపెన్ అవ్వకుండా ఒక తాడుతో టైట్గా కట్టేసి దానికి పూలు అనేది చుట్టి మళ్ళీ దానికి గంధము కుంకుమ అన్నీ పెట్టేసి నెత్తిపైన అయితే పెట్టేస్తున్నారు. ఇలా నెత్తిపైన పెట్టేటప్పుడు టవల్ వేస్తారండి. ఆ టవల్ అనేది అమ్మ వాళ్ళు మన అమ్మ వాళ్ళు అయితే తీసుకొని రావాలి. సో ఆ ఆ టవల్ని అయితే తీసి అలా నెత్తిపైన వేసి irumudi మధ్యలో irumudi పెట్టి మళ్ళీ ఆ టవల్తో అయితే కప్పేస్తారు. ఇలా ఎందుకో నాకు కూడా తెలియదండి. అలా పెట్టేసి irumudi పెట్టి కప్పేసిన తర్వాత పైకి లేచి మూడు ప్రదక్షిణలు మూడు చుట్లు తిరుక్కొని అలా వెనక్కి వెనక్కి వెళ్ళిపోయి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేసేసి రావాలి. ఇలా చూడండి, నెత్తిపైన పెట్టేసి అలా టవల్తో అయితే కప్ కంప్లీట్గా కప్పేస్తారు irumudi. అలా ఎందుకు కప్పుతారో కూడా నాకు కరెక్ట్గా తెలీదు. ఇలా వన్ బై వన్ మొత్తం ఏడు మంది స్వాములుకి అదే విధంగా irumudi అనేది కట్టాడు ఆయన గురుస్వామి. ఇలా అందరూ కట్టుకొని వెళ్ళేసరికి టెన్ టెన్ అయిపోయిందండి. మళ్ళీ రాహుకాలం ఉందని చెప్పేసి రాహుకాలం కంప్లీట్ అయ్యేంత వరకు ఉండి లెవెన్కి అయితే బయలుదేరారు. జనరల్గా irumudi అనేది తెల్లవారుజామున కట్టుకొని వెళ్తారా ఎలా వెళ్ళాలంటండి. కానీ మాకైతే లేట్ అయిపోయింది ఆ రోజు. అలా ఎందుకు వెళ్తారంటే ఏదో దిష్టి దిష్టిలాగా తగులుతుందంట. అలా వాళ్ళు బాగా పూలదండలన్నీ వేసుకొని కలకల రెడీ అయ్యి బాగా వెళ్తారు కదా, అది ఎవరైనా చూస్తే దిష్టి అంట, దిష్టి తగులుతుందని చెప్పేసి సో తొందరగా పొద్దున్నేనే వెళ్ళిపోతారంట. ఇక్కడ అందరూ స్వాములు irumudi అనేది కట్టుకొని తర్వాత స్వామినికి స్వామికి క్షమాభిక్ష అనేది వేడుకొని చెప్పి వేడుకొని లాస్ట్లో స్వామికి హారతి అనేది ఇచ్చేసి కొబ్బరికాయలు కొట్టేసుకొని ఇంకా బయలుదేరారండి. మేమైతే వాళ్ళు వెళ్ళేంత వరకైతే ఉండలేదు. ఎందుకంటే మాకు పిల్లలకి అప్పటికే చాలా లేట్ అయిపోయింది. బాగా ఆకలిగా ఉందని చెప్పి ఏడుస్తూ ఉన్నారు. సో అందుకని చెప్పి ఈ irumudi కారేక్రమము అంతా అయిపోయిన తర్వాత మేమందరం ఇళ్ళకైతే వచ్చేసాము. మేము ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే మళ్ళీ వాళ్ళు భిక్ష అనేది గుళ్ళోనే భిక్ష అనేది చేసుకొని తర్వాత అయితే బయలుదేరిపోయారు. ఇక్కడ హారతి అనేది ఇచ్చేసి ఒక్కొక్కరు ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయలు అనేది కొట్టుకుంటా ఉన్నారు చూడండి. అలా కొట్టుకొని ఇంకా లాస్ట్కి వాళ్ళు వెళ్ళే వెహికల్కి కూడా గుమ్మడికాయతో దిష్టి అనేది తీసుకొని లాస్ట్లో అయితే బయలుదేరిపోయారు. ఇవి అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మీకు లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లాస్ట్లో కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. మరో రకం కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you. Bye bye.